Welcome to TholiVartha, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట, కౌకుంట్ల, దేవరకద్ర మండలాల ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి డీకే అరుణమ్మ, మహబూబ్ నగర్ పార్లమెంట్ కన్వీనర్ డోకూరు పవన్ కుమార్ రెడ్డి మరియు దేవరకద్ర నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ కొండ ప్రశాంత్ రెడ్డి మహబూబ్ నగర్ లోక్సభ పరిధిలో 1,00,000 ఓట్ల మెజార్టీతో బీజేపీని గెలిపించి నరేంద్ర మోడీని మూడోసారి ప్రధానమంత్రిని చేయడమే లక్ష్యంగా పని సూచించారు. ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి, షాద్నగర్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ అందే బాబయ్య, బీజేపీ సీనియర్ నాయకులు యజ్ఞ భూపాల్ రెడ్డి, రాష్ట్ర నాయకులు ఎగ్గని నరసింహులు, సుదర్శన్ రెడ్డి, అసెంబ్లీ కన్వీనర్ కొరవ రమేష్, నంబిరాజు, చిన్న చింతకుంట బీజేపీ మండల అధ్యక్షుడు దశరథ, దేవరకద్ర మండల అధ్యక్షుడు కృష్ణంరాజు, కౌకుంట్ల మండల అధ్యక్షుడు రవీందర్ రెడ్డి, ముఖ్య నాయకులు, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.